Sri Lakshmi Tirumala agencies Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, ten thousand వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell nine six zero three eight six eight five four nine. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర రోడ్లు భవనాలు శాఖ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డిని ఈరోజు రాష్ట్ర సచివాలయంలో దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్లు మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేసి శాలువా కప్పి సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే దర్శి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య వీరు మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి బొకేలు అందజేసి శాలువా కప్పి సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామిని కలిసిన వారిలో దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, లలిత సాగర్లతో పాటుగా మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు కూడా ఉన్నారు.